ఎథియోపియా ఇది ఒక చారిత్రక, సాంస్కృతిక, భౌగోళిక విశేషాలతో నిండి ఉన్నటువంటి దేశం. ప్రపంచంలోనే మానవజాతి పుట్టుకకు ఆధారం అయిందన్న ఘనత ఈ దేశానికి ఉంది. ఎథియోపియా అంటే ఏమిటి, ఎక్కడ ఉంది, దీని ప్రత్యేకతలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎథియోపియా ఆఫ్రికా ఖండంలో తూర్పు భాగంలో ఉంటుంది. ఇది హార్న్ ఆఫ్ ఆఫ్రికా అని పిలువబడే ప్రదేశంలో ఉంటుంది. దీని రాజధాని పేరు అడిస్ అబాబా. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. ఆఫ్రికన్ కాంటినెంట్కే ఇది ప్రత్యేకమైనటువంటి ఎయిర్పోర్ట్గా చెప్పవచ్చు. ఇది సముద్రాన్ని అంటే తాకకుండా ఉన్నటువంటి దేశం, ల్యాండ్ లాక్డ్ కంట్రీగా చెప్పవచ్చు. భూమిలో ఉన్న పర్వతాలు, లోయలు, నదులు, సరస్సులు అన్నీ కూడా ఇక్కడ చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే, ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఆఫ్రికన్ ప్రజల పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇది ప్రపంచంలో స్వతంత్రంగా ఉన్నటువంటి అరుదైన దేశాల్లో ఒకటి. ఇతర ఆఫ్రికన్ దేశాలు కాలనీగా మారినప్పటికీ ఎథియోపియా ఎక్కువగా స్వతంత్రాన్ని నిలబెట్టుకుంటూ వచ్చింది. ఇటాలియన్లు ఆక్రమించేందుకు ప్రయత్నించిన వారు పూర్తిగా జయించలేకపోయారు ఈ దేశాన్ని. ఇథియోపియాకు అత్యంత పురాతన చరిత్ర ఉంది. కొన్ని చరిత్రకారుల అంచనా ప్రకారం ఇది ప్రపంచంలోనే మొదటి రాజ్యాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడే లూసీ అనే మూడు మూడు పాయింట్ రెండు మిలియన్ల సంవత్సరాల పాత హ్యూమన్ ఆన్సెస్టర్ యొక్క అవశేషాలు కనుగొనబడ్డాయి. ఈ దేశం మాత్రమే కాదు, ఇది ఒక సంస్కృతి, ఒక జీవనశైలి కలిగి ఉన్నటువంటి దేశం. ఇది ఆఫ్రికా కాదు మాత్రమే కాదు కానీ ప్రపంచ చరిత్రలో ఒక ప్రత్యేక అధ్యాయం కలిగి ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం చాలా ప్రత్యేకంగా ఉంది. దీని యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే ఈ దేశం ఎథియోపియా దేశం యొక్క ప్రత్యేక జాగ్రఫీ కలిగి ఉంటుంది. ఎథియోపియా తూర్పు ఆఫ్రికాలో ఉన్నటువంటి దేశంగా చెప్పవచ్చు. హార్న్ ఆఫ్ ఆఫ్రికా ప్రాంతంలో ఉంటుంది ఈ దేశం. ఇది సముద్ర తీరాన్ని కలిగి లేనప్పటికీ ప్రభుత్వ పర్వతాలు, లోయలు, నదులు, సరస్సులు వంటి ప్రకృతి అందాలతో నిండి ఉన్నటువంటి దేశం. ఈ దేశం సుమారు ఒకటి పాయింట్ ఒకటి మిలియన్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణాన్ని కలిగి ఉంటుంది. దీనితో పర్వతాలు చాలా ఉన్నాయి. వాటిలో అంబేసెలి, సిమియన్ పర్వతాలు ప్రసిద్ధి చెందినటువంటి పర్వతాలుగా చెప్పవచ్చు. ఎథియోపియాలో సగం భూభాగం పదహైదు వందల నుండి మూడు వేల మీటర్ల ఎత్తున ఉంటుంది. ఇది అతిపెద్ద ఎత్తైన దేశం అని చెప్పవచ్చు. పర్వతాల వల్ల ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. దేశంలో ప్రధాన నదులు నైలు, ఓమో, ఆవాష్ నది వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఈ నదులు ఎథియోపియాకు జీవం పోసేలా ఉంటాయి. లేక్ టానా అనేది ఇథియోపియాలో అతిపెద్ద సరస్సు. ఈ సరస్సు నైలు నది యొక్క మూలంగా చెప్పవచ్చు. ఎథియోపియా ఆఫ్రికాలో ఎక్కువగా వర్షపాతం వచ్చే ప్రాంతాల్లో ఒకటిగా పరిగణించబడుతూ ఉంటుంది. అందువల్ల పంటలు, అడవులు, వృక్షాలు సమృద్ధిగా ఉన్నాయి. ఇక్కడి వాతావరణం మోతాదుగా పదహైదు సెంటీగ్రేడ్ నుండి ఇరవై ఐదు సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. ఎక్కువ ఎత్తైన ప్రాంతాల్లో చల్లగా ఉంటుంది.
ఎథియోపియా వివిధ వాతావరణ ప్రాంతాల కలయిక వల్ల ఏర్పడినటువంటి కొండలు, గట్టిగా ఎండిపోయిన పాదాలు మరియు అడవులు, ఎడారులు అన్నింటినీ కలగలిపినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేశంగా చెప్పవచ్చు. అందువల్ల ఇక్కడ జీవ వైవిధ్యం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎథియోపియాలో సుమారు తొమ్మిది వేల రకాల సస్యాలు, ఎనిమిది వందల అరవై రకాల పక్షులు నివసిస్తూ ఉంటాయి. ప్రత్యేకమైన ప్రాణులు కూడా ఈ భూమిలో ఉంటాయి. ఈ విధంగా ఎథియోపియా మానవ జాతిని ప్రత్యేకంగా దేశంగా చెబుతూ ఉంటుంది. ఎథియోపియా యొక్క చరిత్ర విషయానికి వస్తే ఈ దేశంలో ప్రత్యేకమైనటువంటి చరిత్ర కలిగి ఉంది. ఎన్నో రాజ్యాలు ఆక్రమించడానికి ప్రయత్నించినా కూడా ఈ దేశం వెనక్కి తగ్గలేదు. ఎథియోపియా యొక్క చరిత్ర అనేది ప్రపంచ చరిత్రలో ఎథియోపియా అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలిగి ఉంటుంది. ఎందుకంటే మానవుని ప్రాచీన శవాల నుంచి మన సుర అసురుల యొక్క ఆరంభమైనటువంటి ప్రదేశంగా ఈ దేశాన్ని పరిగణిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఎథియోపియాలోని అడిస్ అబాబా దగ్గర లూసీ అనే పురాతన హోమినిడ్ శవం కనుగొనబడింది. ఇది సుమారు మూడు పాయింట్ రెండు మిలియన్ల సంవత్సరాల పాతది అని చెబుతూ ఉంటారు. లూసీ మన అనుక్రమికులలో ఒకరు అని, హోమో సెఫియన్స్కు ముందు జీవించినటువంటి వ్యక్తిగా చెబుతూ ఉంటారు. లూసీ కనుగొనబడినటువంటి తర్వాత శాస్త్రవేత్తలు మానవుని అభివృద్ధి గురించి చాలా విషయాలు తెలుసుకున్నారు. ఈ శవం మానవుని పరిణామ క్రమ చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి మైలురాయిగా చెబుతూ వచ్చారు. ఎథియోపియా మాత్రమే కాదు కానీ సుదూర ప్రాచీన కాలంలో ఆఫ్రికా ఖండం మొత్తం మానవుని ఉద్భవ స్థలంగా భావిస్తూ వచ్చారు. మానవుల చరిత్రతో పాటు ఎథియోపియా సమీపంలో ఉన్న అక్సై సామ్రాజ్యం ప్రాచీన కాలంలో ఒక గొప్ప శక్తిగా ఉండింది. అక్సమ్ సామ్రాజ్యం క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాల కిందటి నుండి ఉందని చెబుతూ ఉంటారు. తొమ్మిది వందల నలభై సంవత్సరాల వరకు మెల్లగా వృద్ధి చెందుతూ వచ్చింది ఈ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం ఆఫ్రికాలో ఒక ఆధునిక నాగరికతను కలిగి ఉంది. దాని సాంస్కృతిక ఆర్థిక శక్తితో ప్రాచీన వాణిజ్య మార్గాలను నియంత్రించింది. అక్సమ్ వాడు క్రిస్టియన్ ధర్మాన్ని స్వీకరించినటువంటి తొలి ఆఫ్రికన్ దేశాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ విషయం ఈ దేశ సాంస్కృతిక చరిత్రకు మరియు గంభీరతకు ఒక చిహ్నంగా చెప్పవచ్చు. ఇదే కాకుండా హైల్ సిలాసి అనే రాజు కూడా ప్రపంచ చరిత్రలో ప్రసిద్ధి చెందారు. అతను ఇరవై శతాబ్దంలో ఇథియోపియాకు ఆధునిక రాజకీయ వ్యవస్థను తీసుకువచ్చాడు. అతని పాలనలో ఎథియోపియా ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం పొందింది. అలాగే దేశాన్ని ఆధునీకరించడం ప్రా ప్రారంభమైంది అప్పుడే. ఈ విధంగా ఎథియోపియా రాజవంశాలు ప్రత్యేకమైనటువంటి విశేష కాలు విశేషాలు కలిగి ఉన్నారు. ఎథియోపియా చరిత్రలో అక్సమ్ సామ్రాజ్యం ముఖ్యమైనదిగా నిలుస్తూ వచ్చింది. ఈ సామ్రాజ్యం తన సమయంలో ఒక శక్తివంతమైనటువంటి రాజ్యంగా ప్రసిద్ధి చెందింది.
అక్సమ్ రాజులు ప్రాచీన కాలంలో భారీ శిల్పాలను, అష్టభుజాల చిహ్నాలను నిర్మిస్తూ వచ్చారు. అక్సమ్ రాజులు క్రీస్తుపూర్వం ఒకటవ శతాబ్దం నుండి పదవ శతాబ్దం వరకు రాజ్య అభిషేకం చేస్తూ వచ్చారు. ఈ రాజవంశం భారతదేశంతో కూడా వాణిజ్య సంబంధాలను కలిగి ఉండేది. ఒకానొక సమయంలో ఎస్తేర్ అనే రాణి ఈ దేశాన్ని పాలించింది అని చెబుతూ ఉంటారు. మరో ప్రసిద్ధ రాజు నెబ్రసేన. అతను ఈ దే ఈ రాజవంశంలో గొప్ప నాయకుడిగా పేరొందాడు. రాజ్య వ్యూహాలు, నిర్మాణాలు ఆయన కాలంలో అభివృద్ధి చెందాయి. మరింత సమకాలీన కాలంలో హైల్ సిలాసి అనే మహారాజు ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు వరకు ఎథియోపియాను పాలిస్తూ వచ్చాడు. హైల్ సిలాసి ప్రపంచంలో ఒక మహత్తర నాయకుడిగా మరియు ఫెడరేషన్ ఆఫ్ ఆఫ్రికాకు దేశాలకు ఆదర్శ నాయకుడిగా పరిగణించబడుతూ వచ్చాడు. హైల్ సిలాసి పశ్చిమ ప్రపంచంతో సంబంధాలు మెరుగుపరుచుకోవడం, విద్యా విధానాలు, ఆర్థిక సంస్కరణలు చేపట్టడం ద్వారా ఎథియోపియా ఆధునిక దేశంగా మార్చడానికి సహాయపడుతూ వచ్చాడు. ఇతర ముఖ్యమైనటువంటి రాజులు మరియు నాయకులు కూడా ఈ దేశ చరిత్రలో తమ ముద్ర వేస్తూ వచ్చారు. ఎగ్జాంపుల్ టుషోమా, గోండర్ రాజులు. వారు వివిధ కాలాలలో రాజకీయ, సాంస్కృతిక రంగాల్లో పెద్దగా పనిచేస్తూ వచ్చారు. ఈ విధంగా రాజవంశాలు వారి నాయకత్వం వల్ల ఎథియోపియా సాంస్కృతిక ఐక్యతను కొనసాగించగలిగింది. అనేక శతాబ్దాల కాలం గడిచిన సాంప్రదాయాలు నిలిచిపోతూ వచ్చాయి. ఈ విధంగా రాజరిక పాలన అనేది ఒక సంస్కృతి మరియు సాహస విధానాలను గుర్తు చేస్తూ వచ్చింది. ఎథియోపియాలో సుమారు ఎనభైకి పైగా భాషలు మనం ఇక్కడ చూడవచ్చు. ఇందులో అహాన్రిక్, ఒరోమో, టోగ్రీనా, సోమాలి వంటి భాషలు ప్రాధాన్యంగా కలిగి ఉంటారు. అహామ్రిక్ అధికారిక భాషగా ఉంటుంది. ప్రభుత్వ, విద్య, మీడియా రంగాల్లో ఉపయోగిస్తూ ఉంటారు ఈ భాషను. ఎథియోపియాలోని సంస్కృతి ఎంతో ప్రాచీనమైనది. వంశపారపర్యంగా వచ్చి వస్తున్నటువంటి సాంగ్స్ మరియు డ్యాన్స్, ఆచారాలు ఇవన్నీ కూడా ప్రత్యేకంగా ఉంటాయి ఈ దేశంలో. ముఖ్యంగా ఇడర్ అనే సామూహిక సహాయక వ్యవస్థ అనేది చాలా ప్రత్యేకమైనది. అక్బర్ అనే జాతీయ ఉత్సవాలు ఈ దేశాన్ని ప్రత్యేకంగా నిలబెడుతూ ఉంటాయి. ఎథియోపియా ప్రజలు వారి సాంప్రదాయ వస్త్రధారణను చాలా గౌరవంగా చూస్తూ ఉంటారు. ప్రత్యేకంగా షమా అనే వైట్ రబ్బరు బట్టలు ఎప్పుడూ వేయడం వారి ప్రత్యేకతగా చెప్పవచ్చు. ఇక్కడ ప్రజలు చాలా సాంఘిక, కుటుంబ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పండుగల సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి పెద్దగా ఉత్సాహంలో పాటు పాలు పాటు పంచుకుంటూ ఉంటారు. ఎథియోపియా జాతి నృత్యం అంటే అది ప్రత్యేకమైనటువంటి నృత్యంగా చెప్పవచ్చు. దానిని అజారా అని చెబుతూ ఉంటారు. ఇది చాలా ప్రసిద్ధి చెందింది. దీనితో పాటు దేశంలోని వివిధ ప్రాధ ప్రదేశాల్లో వేరువేరు నృత్య, సంగీత రూపాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ దేశంలో మర్యాదలు, ఆచారం, మతపరమైనటువంటి ఆచారాలు కానీ సాంస్కృతిక పద్ధతులు ఇవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉన్నాయి.
ఎథియోపియాలో ప్రధానంగా క్రైస్తవం, ఇస్లాం మరియు కాప్టిక్ ఆర్థోడాక్స్ మతాలు విస్తృతంగా ఉన్నాయి. ఎథియోపియన్ ఆర్థోడాక్స్ క్రైస్తవుడు ప్రపంచంలోని ఒక పురాతన మరియు ప్రత్యేకమైనటువంటి మతస్థుడు అని చెబుతూ ఉంటారు. లాలిబెల్లాలోని రాక్ హెవెన్ చర్చిలు ప్రపంచ చరిత్రలో ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి చర్చిలుగా చెప్పవచ్చు. ఇవి పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడినవిగా చెబుతూ ఉంటారు అక్కడి ప్రజలు. అద్భుతమైనటువంటి శిల్ప వ్యవస్థను కలిగి ఉంది ఈ దేశం. ఇటాలికన్ శిల్ప వ్యవస్థను కూడా ఈ దేశం చాలా ప్రత్యేకంగా కలిగి ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.